మేడ నిర్దేశం మేడ ఇనే కార్డ్ టాబ్లెట్ ఇనే కది తీసి పోయండి

একোটাই নক্সাৰ <marriages timing> ఈ రోజు నేషనల్ డీవార్మింగ్ డే అంటే జాతీయ నూలుపురుగుల నిర్మూలన దినోత్సవము దీని మూలంగా ప్రతి అంగన్వాడీ గవర్నమెంట్ స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్ ఒక సంవత్సరం నుంచి పంతొమ్మిది సంవత్సరాల వరకు బాల బాలికలందరికీ కూడా ఈ ట్యాబ్లెట్ అంటే నూలుపురుగుల నిర్మూలన కోసం టాబ్లెట్స్ వేయడం జరుగుతుంది ఇక్కడ సో ఈ ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ వేసుకొని కూడా అంగన్వాడీ సెంటర్ అందు మేము ప్రభుక ప్రభాకర్ సార్ ఆదంలో ఇక్కడ ఆరోగ్య సిబ్బంది అందరం కలిసి పిల్లలకి నులు టాబ్లెట్స్ వేయడం జరిగింది దీనివల్ల మనకి వాళ్ళకి కడుపు లేదని నులి పురుగులు ఉన్నా అవి వెళ్ళిపోతాయి రక్తహీనత అనేది లేకుండా వాళ్ళ ఆరోగ్యంగా ఉంటారు పిల్లలు వాళ్ళ ఈ టైంలో అంటే ప్రతి సంవత్సరం కూడా రెండు టూ టైమ్స్ వేయడం జరుగుతుంది సిక్స్ మంత్స్ గ్యాప్ లో వేస్తాము ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ వేసి ఒకవేళ ఈ రోజు ఎవరన్నా ఒకవేళ తప్పిపోతే కనుక వచ్చే గురువారం మళ్ళీ వేయడం జరుగుతుంది సో అందరు కూడా దీంట్లో కంపల్సరీ వేయించుకుంటే మంచిది ఈరోజు జాతీయ నూలు నూలు పురుగుల కార్యక్రమం జరుగుతుంది గుట్ట అంగన్వాడి సెంటర్లో వార్డ్ కౌన్సిలర్ సార్ ప్రభాకర్ సార్ కుప్ప వార్డ్ కౌన్సిలర్ కుప్పాల ఉమాదేవి మేడం డాక్టర్ ఆర్బిఎస్కే డాక్టర్ డాక్టర్ రాధారాణి మేడం గారు డాక్టర్ రమ్య మేడం గారు ఎమ్మెల్యేకి అంగన్వాడి టీచర్ రజిత మేడం గారు ఆరోగ్య సిబ్బంది నేషనల్ నివార్డ్ డే ప్రోగ్రామ్ కార్యక్రమం చేస్తున్నాము అంటే పిల్లలకి ఏంటి అంటే వర్షాకాలం స్టార్ట్ అయ్యింది పిల్లలు తర్వాత చేతులు హ్యాండ్స్ కరెక్ట్ వాష్ చేసుకోరు మాట బాత్రూమ్కి వెళ్ళిన తర్వాత కూడా కరెక్ట్ వాష్ చేసుకోరు కాబట్టి వీళ్ళకు ఎనిమిక్ ఉన్నప్పుడు వీళ్ళకు చల్లనీయాస దృష్టి ఉండదు కాబట్టి ఈ కార్యక్రమాన్ని తెలంగాణ గవర్నమెంట్ టైంస్ కండక్ట్ చేస్తున్నాము ప్రతి నెల ప్రతి సంవత్సరము లో ఒక సెకండ్ విడిస్ కండక్ట్ చేస్తాము అంటే ఈసారి కొంచెం ముందుగా కండక్ట్ చేయడం జరుగుతుంది అయితే ఏంటిదంటే వాళ్ళకు ఇప్పుడు వన్ టు నైన్టీన్ ఇయర్స్ వరకు ఇవన్నీ టాబ్లెట్స్ వేయాలి అయితే ఇప్పుడు అంగన్వేడ్స్ అంటే ఎట్లా అంటే వన్ టు టూ ఇయర్స్ పిల్లలకి హాఫ్ టాబ్లెట్ వేస్తాము అంటే ఒక స్పూన్లో హాఫ్ టాబ్లెట్ వేసి ఇంకొక స్పూన్తో నలిపేసి పౌడర్ తాగిస్తాము టూ టు నైన్టీన్ ఇయర్స్ వాళ్ళకి ఫుల్ టాబ్లెట్ వేస్తాము ఇది మధ్యాహ్నం తిన్న తర్వాత చప్పరించి నవ్వి మింగాలి పిల్లలు తర్వాత వీళ్ళకి ఏంటంటే సైడ్ ఎఫెక్ట్లు అసలు ఏముండవు ఎవరికన్నా నులు పురుగులు లోపల ఉన్నట్టయితే కొంచెం వామిటింగ్ వస్తుంది వచ్చినట్టు అనిపిస్తుంది దానివల్ల భయపడవలసింది ఏం లేదు ఎవరికన్నా ఏమైనా ప్రాబ్లం ఉంటే మమ్మల్ని కాంటాక్ట్ చేస్తే సరిపోతుంది తర్వాత దీనివల్ల ఏంటిదంటే పిల్లలకి స్కూల్లో అయితేనే కరెక్ట్ తింటారు కాబట్టి ఇది ప్రోగ్రామ్ కండక్ట్ చేస్తున్నాము బడి బయట పిల్లలు అంటే బడి కొంచ పిల్లలు కొంచెం మంది ఉంటారు వాళ్ళని అంగన్వాడీ సెంటర్కి తెప్పించి కూడా మేడం వల్ల ఆధ్వర్యంలో వేయడం జరుగుతుంది ఈ రోజు ఎవరైనా అంటే ఊరికెళ్ళిన పిల్లలు కానీ ఏదైనా అనారోగ్యం వల్ల మిస్ అయిన పిల్లలు ఉంటే మళ్ళీ ట్వంటీ సెవెంత్ రోజు నెక్స్ట్ గురువారం మళ్ళీ వేస్తాము మా అని ఉంటుంది అట్లా దీన్ని